విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకటి నరసింహ అవతారం. ఈ రూపంలో విష్ణుమూర్తి సగం నరుడు సగం సింహం ఆకృతిలో ఉంటాడు. ఈ రూపంలో నాలుగు నుంచి పదహారు చేతులలో రకరకాల ఆయుధాలతో రౌద్రరసం ఉట్టిపడే సింహముఖంతో దర్శనమిచ్చే దైవస్వరూపం శ్రీ లక్ష్మీ నరసింహ అవతారం. ఈ అవతారంలో ఉన్న విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల దుష్టశక్తుల నుంచి రక్షణ లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఆ స్వామికి చెందిన ఈ కవచాన్ని మీరు భక్తితో ప్రతిరోజు పఠించినట్లయితే మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలకు పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. నృసింహ కవచం వక్ష్యే ప్రహ్లాదేనోదితం పురా సర్వరక్షాకరం పుణ్యం సర్వోపద్రవనాశనం. పూర్వం ప్రహ్లాదునిచే స్తుతించబడి అతి పవిత్రమైన అన్ని ఆటంకాలను తొలగించి సమస్త రక్షణను ప్రసాదించే శ్రీ నృసింహ కవచాన్ని స్మరిస్తున్నాను. సర్వసంపత్కరం చైవ స్వర్గమోక్షప్రదాయకం ధ్యాత్వా నృసింహం దేవేశం హేమ సింహాసనస్థితం. ఇహలోకంలో అన్ని ఐశ్వర్యాలను ప్రసాదించి పరంలో స్వర్గలోక ప్రాప్తిని ప్రసాదించే సమస్త విశ్వానికి ప్రభువైన స్వర్ణ సింహాసనం అధిరోహించిన శ్రీ నృసింహ కవచాన్ని స్మరిస్తున్నాను. వివృతాస్యం త్రినయనం శరదిందు సమప్రభం లక్ష్మాలింగిత వామాంగం విభూతి బిరుపాశ్రితం. నోరు పూర్తిగా తెరవబడి త్రినేత్రుడై శరద్ ఋతువులోని చంద్రుని వలె ప్రకాశవంతుడై వామ హస్తంతో లక్ష్మీదేవిని ఆలింగనం చేసుకుని ప్రాపంచిక ఆధ్యాత్మిక సంపదలకు నీలయ రూపమైన శ్రీ నృసింహ కవచాన్ని స్మరిస్తున్నాను. చతుర్భుజం కోమలాంగం స్వర్ణకుండల శోభితం సరోజ శోభితోరస్కం రత్నకేయూర ముద్రితం. చతుర్భుజుడై మృదువైన అంగములు కలవాడై స్వర్ణ కర్ణాభరణాలను ధరించి వజ్రములతో కూర్చబడిన హస్తాభరణాలను ధరించిన స్వామి యొక్క నృసింహ కవచాన్ని స్మరిస్తున్నాను. తప్త కాంచన సంకాశం పీత నిర్మల వాసనం ఇంద్రాదిసుర మౌలిస్త స్ఫురన్మాణిక్య దీప్తిభిః. కరిగించిన బంగారంతో చేసినట్లున్న మచ్చలేని పీతంబరాలను ధరించి నిజమైన అస్తిత్వం కలవాడై ఈ ప్రాపంచిక గోళానికి ఆవల నుండి ఇంద్రాదులచే స్తుతించబడుచున్న శ్రీ నృసింహ కవచాన్ని స్మరిస్తున్నాను. విరాజిత పదద్వంద్వం శంఖచక్రాది ఏతిభిః గరుత్మతా సవినయం స్తూయమానం ముదాన్వితం. ఆయన రెండు పాదాలు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి మరియు ఆయన శంఖం, చక్రం మొదలైన వివిధ ఆయుధాలతో ఆయుధాలు ధరించి ఉన్నాడు. గరుడు ఎంతో భక్తితో ఆనందంగా ప్రార్థనలు చేస్తాడు. స్వహృత్కమల సంవాసం కృత్వాతు కవచం పఠేత్ నృసింహో మే శిరఃపాతు లోకరక్షాత్మ సంభవ. నరసింహదేవుడిని హృదయ కమలంపై కూర్చోబెట్టిన తర్వాత ఈ క్రింది మంత్రాన్ని పఠించాలి. అన్ని గ్రహ వ్యవస్థలను రక్షించే నరసింహ భగవానుడు నా శిరస్సును రక్షించుగాక.
సర్వగోపిస్తంభవాసః ఫాలం మే రక్షతు ధ్వనిం నృసింహో మే దృశౌ పాతు సోమసూర్యాగ్నిలోచనః. భగవంతుడు సర్వవ్యాప్తి చెందిన ఒక స్తంభంలోనే దాక్కున్నాడు. ఆయన నా వాక్కును, నా కార్యకలాపాల ఫలితాలను కాపాడుగాక. సూర్యుడు, అగ్ని వంటి కన్నులు కలిగిన నరసింహుడు నా కళ్ళను కాపాడుగాక. స్మృతిం మే పాతు నృహరిర్మునివర్య స్మృతి ప్రియః నాసాం మే సింహనాసస్తు ముఖం లక్ష్మీముఖప్రియః. శ్రేష్టమైన ఋషుల ప్రార్థనలకు సంతోషించిన భగవంతుడు నృహరి నా జ్ఞాపక శక్తిని కాపాడుగాక. సింహపు ముక్కు ఉన్నవాడు నా ముక్కును కాపాడుగాక. మరియు అదృష్ట దేవతకు అత్యంత ప్రియమైన ముఖం ఉన్నవాడు నా నోటిని కాపాడుగాక. సర్వ విద్యాధిప పాతు నృసింహో రసనాం మమ వక్త్రం పాత్విందువదనః సదా ప్రహ్లాద వందిత. సమస్త శాస్త్రాలను తెలిసిన నరసింహ భగవానుడు నా రుచిని కాపాడుగాక. పౌర్ణమి చంద్రుడిలా అందంగా ఉన్న ముఖం గలవాడు మరియు ప్రహ్లాద మహారాజుచే ప్రార్థనలు చేయబడినవాడు నా ముఖాన్ని కాపాడుగాక. నృసింహ పాతు మే కంఠం స్కందౌ భూభరణాంతకృత్ దివ్యాస్త్ర శోభిత భుజో నృసింహ పాతు మే భుజౌ. నరసింహుడు నా గొంతును కాపాడుగాక. ఆయన భూమిని పోషించేవాడు మరియు అనంతమైన అద్భుతమైన కార్యకలాపాలను చేసేవాడు. ఆయన నా భుజాలను రక్షించుగాక. ఆయన బాహువులు అతీంద్రియ ఆయుధాలతో ప్రకాశిస్తున్నాయి. ఆయన నా భుజాలను రక్షించుగాక. కరో మే దేవవరదో నృసింహ పాతు సర్వతః హృదయం యోగి సాధ్యచ్చ నివాసం పాతు మే హరిః. దేవతలకు వరాలను ప్రసాదించే భగవంతుడు నా చేతులను రక్షించుగాక మరియు ఆయన నన్ను అన్ని వైపుల నుండి రక్షించుగాక. పరిపూర్ణ యోగుల ద్వారా సాధించబడిన వాడు నా హృదయాన్ని రక్షించుగాక మరియు శ్రీహరి నా నివాస స్థలాన్ని రక్షించుగాక. మధ్యం పాతు హిరణ్యాక్ష వక్ష కుక్షి విదారణః నాభిం మే పాతు నృహరిః స్వనాభి బ్రహ్మ సంస్థుతః. హిరణ్యాక్షకుడు అనే మహారాక్షసుడి ఛాతీ మరియు ఉదరాన్ని చీల్చినవాడు నా నడుమును కాపాడుగాక. నృహరి నా నాభిని కాపాడుగాక. తన నాభి నుండి ఉద్భవించిన బ్రహ్మదేవుడు అతనికి ప్రార్థనలు చేస్తాడు. బ్రహ్మాండ కోటయః కట్యాం యస్యాసౌ పాతు మే కటిం గుహ్యం మే పాతు గుహ్యానాం మంత్రానాం గుహ్యరూపదృక్. ఎవరి నడుములపై సమస్త విశ్వాలు ఉంటాయో ఆయనే నా నడుములను కాపాడుగాక. ప్రభువు నా రహస్య భాగాలను కాపాడుగాక. ఆయనే అన్ని మంత్రాలను, అన్ని రహస్యాలను తెలిసినవాడు. కానీ ఆయనే స్వయంగా కనిపించడు.
ఊరు మనోభవ పాతు జానుని నరరూపదృక్ జంఘే పాతు ధరాభారహర్త యోసౌ నృకేసరి. ఆది మన్మధుడు అయిన వాడు నా తొడలను రక్షించుగాక. మానవ రూపాన్ని ప్రదర్శించేవాడు నా ముఖాలను రక్షించుగాక. సగం మనిషి సగం సింహ రూపంలో కనిపించే భూమి భారాన్ని తొలగించేవాడు నా దూడలను రక్షించుగాక. సురరాజ్యప్రదః పాతు పాదౌ మే నృహరీశ్వరః సహస్రశీర్ష పురుషః పాతు మే సర్వశస్తనుం. సర్వ ఐశ్వర్యాన్ని ప్రసాదించేవాడు నా పాదాలను కాపాడుగాక. ఆయన మనిషి మరియు సింహం రూపంలో ఉన్న సర్వోన్నత నియంత్రికుడు. వెయ్యి తలలు కలిగిన పరమ ఆనందకుడు నా శరీరాన్ని అన్ని వైపుల నుండి మరియు అన్ని విధాలుగా రక్షించుగాక. మహోగ్ర పూర్వతః పాతు మహావీరాగ్రజోగ్నితః మహావిష్ణుర్దక్షిణేతు మహాజ్వాలస్తు నైరుతౌ. ఆ అత్యంత క్రూరమైన వ్యక్తిత్వం తూర్పు నుండి నన్ను రక్షించుగాక. గొప్ప వీరుల కంటే ఉన్నతుడైన వాడు అగ్ని అధిపతి అయిన ఆగ్నేయం నుండి నన్ను రక్షించుగాక. పరమ విష్ణువు నన్ను దక్షిణం నుండి రక్షించుగాక. మరియు ఆ జ్వాలా ప్రకాశించే వ్యక్తి నైరుతి నుండి నన్ను రక్షించుగాక. పశ్చిమే పాతు సర్వేషు దిశి మే సర్వతోముఖః నృసింహ పాతు వాయవ్యాం సౌమ్యాం భూషణ విగ్రహ. ప్రతిదానికి ప్రభువు నన్ను పశ్చిమం నుండి రక్షించుగాక. అతని ముఖాలు ప్రతి చోట ఉన్నాయి కాబట్టి దయచేసి ఈ దిశ నుండి నన్ను రక్షించుగాక. వాయుశక్తితో కూడిన వాయవ్యం నుండి నరసింహుడు నన్ను రక్షించుగాక. మరియు అత్యున్నత అలంకారంగా ఉన్న ఆ వ్యక్తి సోముడు నివసించే ఉత్తరం నుండి నన్ను రక్షించుగాక. ఈశాన్యం పాతు భద్రో మే సర్వమంగళదాయకః సంసార భయద పాతు మృత్యోర్మృత్యుర్మకేసరి. సర్వశుభాలను ప్రసాదించే ఆ సర్వశుభ భగవంతుడు సూర్యదేవుని ఈశాన్యం నుండి ఈశాన్యం నుండి నన్ను రక్షించుగాక. మరియు మృత్యు స్వరూపుడైన ఈయన ఈ భౌతిక ప్రపంచంలో మరణ భయం మరియు భ్రమణాల నుండి నన్ను రక్షించుగాక. ఇదం నృసింహ కవచం ప్రహ్లాద ముఖమండితం భక్తిమాన్యా పఠే నిత్యం సర్వపాపై ప్రముచ్యతే. ఈ నరసింహ కవచం ప్రహ్లాద మహారాజు నోటి నుండి వెలువడిన అలంకారం. దీనిని చదివిన భక్తుడు అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు. పుత్రవాన్ ధనవాన్ లోకే దీర్ఘాయురుపజాయతే యం యం కామయతే కామం తం తం ప్రాప్నోత్య సంశయం. ఈ ప్రపంచంలో ఎవరైనా కోరుకునేది నిస్సందేహంగా సాధించవచ్చు. ఒకరు సంపద, అనేక మంది కుమారులు మరియు దీర్ఘాయుషుని కలిగి ఉండవచ్చు. సర్వత్ర జయమాప్నోతి సర్వత్ర విజయీ భవేత్ భూమ్యంతరిక్ష దివ్యానాం గ్రహాణం వినివారణం. విజయాన్ని కోరుకునేవాడు విజేత అవుతాడు మరియు వాస్తవానికి విజేత అవుతాడు. అతను అన్ని గ్రహాల ప్రభావాన్ని, భూమి, స్వర్గపు మరియు మధ్యలో ఉన్న ప్రతిదానిని నివారిస్తాడు.
వృశ్చికోరగ సంభూత విషాపహరణం పరం బ్రహ్మరాక్షస యక్షానాం దూరోచ్చరణ కారణం. సర్పాలు మరియు తేళ్ల విష ప్రభావాలకు ఇది అత్యున్నతమైన నివారణ మరియు బ్రహ్మ రాక్షస దయ్యాలు మరియు యక్షులు తరిమివేయబడతారు. భూర్జేవ తాళపత్రేవ కవచం లిఖితం శుభం కరమూలే ధృతం ఏన సిద్ధ్యేయు కర్మ సిద్ధయా. ఈ అత్యంత శుభప్రదమైన ప్రార్థనను ఒక వ్యక్తి తన చేతిపై రాసుకోవచ్చు లేదా తాటి ఆకుపై రాసి తన మణికట్టుకు కట్టుకోవచ్చు. అప్పుడు అతని అన్ని కార్యకలాపాలు పరిపూర్ణంగా మారతాయి. దేవాసుర మనుష్యేషు స్వం స్వమేవ జయం లభేత్ ఏకసంధ్యం త్రిసంధ్యం వాయ పటే నియతో నరః. ఈ ప్రార్థనను క్రమం తప్పకుండా ఒకసారి లేదా మూడు సార్లు జపించేవాడు దేవతలలో, రాక్షసులలో లేదా మానవులలో విజయం సాధిస్తాడు. సర్వమంగళ మాంగళ్యం భుక్తిం ముక్తిం చ విందతి ద్వాత్రింశతి సహస్రాన్ని పఠేచ్చుద్ధాత్మనాం నృణాం. పరిశుద్ధమైన హృదయంతో ఈ ప్రార్థనను ముప్పై రెండు వేల సార్లు పఠించే వ్యక్తి అన్ని శుభాలలో అత్యంత శుభప్రదమైన దాన్ని పొందుతాడు మరియు భౌతిక ఆనందం మరియు విముక్తి అటువంటి వ్యక్తికి అందుబాటులో ఉన్నాయని ఇప్పటికే అర్థం చేసుకోబడింది. కవచాస్యస్య మంత్రస్య మంత్రసిద్ధి ప్రజాయతే అనేన మంత్రరాజేన కృత్వా భస్మాభిమంత్రణం. ఈ కవచ మంత్రం అన్ని మంత్రాలకు రాజు. దీని ద్వారా బూడిదతో అభిషేకం చేసుకోవడం ద్వారా మరియు అన్ని ఇతర మంత్రాలను జపించడం ద్వారా పొందే దానిని పొందవచ్చు. తిలకం విన్యసేద్యస్తు తస్య గ్రహ భయం హరేత్ త్రివారం జపమానస్తు దత్తం వార్యభిమంత్ర్య చ. మీ శరీరాన్ని తిలకంతో గుర్తుపెట్టుకొని నీటితో ఆచమనం చేసి ఈ మంత్రాన్ని మూడు సార్లు పఠిస్తే అన్ని అశుభగ్రహాల భయం తొలగిపోతుందని మీరు గ్రహిస్తారు. ప్రాసయేద్యో నరో మంత్రం నృసింహధ్యానమాచరేత్ తస్య రోగా ప్రణశ్యంతి ఏ చ స్యు కుక్షి సంభవా. నరసింహదేవుడిని ధ్యానిస్తూ ఈ మంత్రాన్ని పఠించే వ్యక్తికి ఉదర సంబంధిత వ్యాధులతో సహా అన్ని వ్యాధులు నశిస్తాయి. కిమత్ర బహునోక్తేన నృసింహ సదృశో భవేత్ మనసా చింతితం యత్తు స తచ్చాప్నోత్య సంశయం. ఎందుకు ఎక్కువగా చెప్పాలి? నరసింహుడితోనే గుణాత్మక ఐక్యతను పొందుతాడు. ధ్యానం చేసే వ్యక్తి మనసులోని కోరికలు తీర్చబడతాయనడంలో సందేహం లేదు. గర్జంతం గర్జయంతం నిజభుజపటలం స్ఫోటయంతం హటంతం రూప్యంతం తాపయంతం దివి భువి దితిచం క్షేపయంతం క్షిపంతం కందంతం రోషయంతం దిశి దిశి సతతం సంహరంతం భరంతం వీక్షంతం ఘూర్ణయంతం శరనికరశతైర్దివ్యసింహం నమామి.
నరసింహుడు బిగ్గరగా గర్జిస్తాడు మరియు ఇతరులను గర్జిస్తాడు. తన ఆయుధాల సమూహంతో రాక్షసులను చీల్చి చంపుతాడు. ఈ భూలోకంలో మరియు ఉన్నత గ్రహాలలో ఉన్న దితి యొక్క రాక్షస సంతతి వారిని ఎల్లప్పుడూ వెతుకుతూ హింసిస్తూ ఉంటాడు మరియు వారిని పడవేసి చెల్లాచెదురు చేస్తాడు. అతను అన్ని దిశలలో రాక్షసులను నాశనం చేస్తూ గొప్ప కోపంతో కేకలు వేస్తాడు. అయినప్పటికీ తన అపరిమిత చేతులతో విశ్వ వ్యక్తీకరణను నిలబెట్టుకుంటాడు, రక్షిస్తాడు మరియు పోషిస్తాడు. అతీంద్రియ సింహ రూపాన్ని స్వీకరించిన భగవంతుడికి నా గౌరవప్రదమైన నమస్కారాలు అర్పిస్తున్నాను.